మీకు గుర్తుందా, మనం నిన్న ఉదయమే మాట్లాడుకున్నాం ఏమని? తిరుపతి లడ్డూను అడ్డు పెట్టుకొని విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి చాలామంది కార్మికుల జీవితాలకు భద్రం లేకుండా చేసేస్తున్నారు, వేల మందిని తీసేసే ఆ ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నారు. మనకైతే పక్కా సమాచారం ఉంది, కార్మిక సంఘాలు కూడా అదే అనుమానాన్ని వెలిబుచ్చుతూ ఉన్నాయి అని. మనం అంచనా వేసింది ఏది దాదాపు తప్పుగాలే. నిన్న పొద్దున మాట్లాడుకుంటే సాయంత్రం అయ్యేసరికి ఇదే ముమ్మాటికి నిజమైంది. ఏకంగా 4000 మంది కార్మికులను స్టీల్ ప్లాంట్లోకి ఎంట్రీ లేకుండా వాళ్ళ దగ్గర ఉన్న గేట్ పాసులు లాగేసుకోవాలి అని చెప్పి అన్ని హెచ్ఓడీలకు స్పష్టమైన ఆదేశాలను యాజమాన్యం పంపించిందట. అంటే 4000 మంది దగ్గర కాంట్రాక్ట్ ఉద్యోగుల దగ్గర సెక్యూరిటీ పాసులు లాగేసుకోవడం అంటే, కార్మికుల దగ్గర సెక్యూరిటీ పాసులు లాగేసుకోవడం అంటే వాళ్ళని తీసేసినట్లు రానియకుండా 4000 మంది ఒకే దగ్గర. అయితే అన్ని శాఖలకు సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ హెడ్లతోటి అత్యవసర సమావేశమైందంటే నిన్న యాజమాన్యం, మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి, 30% మంది కార్మికులను తీసేయాలి అని. సో మొదట 4000 మంది కార్మికుల దగ్గర అయితే మీరు సెక్యూరిటీ పాసులు తీసేసుకోవాలి అని చెప్పి, సెక్యూరిటీ పాసులు తీసేసుకోవాలంటే మెడబట్టి దొబ్బేయడం, అది కూడా శనివారం నుంచే వాళ్ళు రావద్దు ఇంకా అని. ఇలా ఎవరైనా చేస్తారా? ఎంత దారుణం! ఇక్కడ తిరుపతి లడ్డూను అడ్డు పెట్టుకొని తన రాజకీయ పబ్బాలన్నీ ఆ రాజకీయ ప్రయోజనాలు నెరవేర్చుకుందామని అనుకున్నారు, అసహించుకుంటున్నారు జనం. వ్యాపార ప్రయోజనాలు అయితే నెరవేరినాయి, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. వ్యాపార ప్రయోజనాలు బాగా నెరవేరాయి. ఇప్పుడు విశాఖ స్టీలు గీలు మొత్తం కలిపేశారు. ఓం నమశివాయ అన్నట్టు మొత్తం వాళ్ళ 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 బతుకులన్నీ కలిపేశారు. 4000 మందిని ఒకేసారి తీసేస్తే ఏం పరిస్థితి? నెక్స్ట్ ఇంకో దాన్ని తీసేస్తారు, ఇంకో దాన్ని తీసేస్తారు. ఒకేసారి ఇంతమందిని స్టీల్ ప్లాంట్ చరిత్రలోనే ఎప్పుడు తీసేయలేదు. ఒకేసారి ఇంతమందిని తీసేయరు. కార్మికులే నిర్ఘాంతపోయారట. అరే రేపు పాసులు తీసేసుకొని రావద్దు అని చెప్పడం ఏంది? అందు ఇప్పుడు ఎవరినెవరినైతే ఎక్కువ ఉద్యోగాల నుంచి తీసేస్తున్నారో వాళ్ళని ఎక్కువ మంది భూములు ఇచ్చిన నిర్వాసితులు కూడా ఉంటున్నారట. ఇప్పటికి దశాబ్దాలైన భూములు ఇచ్చిన నిర్వాసితులకు ఇంకా న్యాయం జరిగిన వాళ్ళు కుప్పలు కుప్పలు ఉన్నారు. ఇట్లా ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళని తీసేస్తున్నారట. ఎంత దారుణం, ఎంత దారుణం! ఇలా చేసుకుంటూ వెళ్ళడం.
సరేలేండి, జనానికి, అక్కడ కార్మికులకు, అక్కడ ప్రజలకు మరి ఇవన్నీ కనుక సంతోషాన్ని ఇస్తుంటాయేమో. పాపం కార్మికులైతే నిర్ఘాంతపై ఈ నెల 30వ తేదీన స్టీల్ ప్లాంట్ నుంచి గాజువాక వరకు ఒక భారీ ర్యాలీకి పిలిపించారు. అండ్ సిఐటి ఈరోజు నిరసనలకు పిలిపించారు. మరి చంద్రబాబు నాయుడు గారి తోక పార్టీలకు అధ్యక్షులు వాళ్ళు వీళ్ళు ఈ తోక లీడర్లు మరి పాపం చంద్రబాబుని వ్యతిరేకించలేక, అలాగని ఇటువంటి విషయాలు సమర్థించలేక మీ కష్టాలు పగోలు కూడా వద్దురా బాబు, ఎందుకురా బాబు మంచి మంచి సిద్ధాంతాలు ఉన్న వాటిని కానీ నాశనం చేశారు కదా ఈ దశాబ్దాల కాలంలో, నాశనం చేశారు ఈ తోక పార్టీలు. కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రయోజనాలు కాపాడడం కోసం ఈ సిద్ధాంతాలను, పార్టీలను ధ్వంసం చేసి పెట్టేశారు. ఎంత అన్యాయమయ్యా, రాత్రికి రాత్రి వాళ్ళకి ఐడి కార్డు తీసేసుకుని లోపలికి రాని కూడా చేయొద్దంటే న్యాయం కాదు. ఇంత దుర్మార్గమా అంటున్నా.